అందరికీ నమస్కారం అండి. శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద వైద్య విద్యా లలితకళా నిలయం వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. S V S A V V L K L N vlogs YouTube channel. ఈ వీడియోలో ప్రస్తుతం పోటీ పరీక్షలకు ఉపయోగపడే ఛందస్సు అంశాన్ని ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. స్కూల్ అసిస్టెంట్ తెలుగు అలాగే లాంగ్వేజ్ పండిట్ తెలుగుకు ఉపయోగపడే ఛందస్సు. ఛందస్సు చది ఆహ్లాదనే అనే ధాతువు నుండి ఛందస్సు అనే పదం ఏర్పడింది. వేద పురుషుడి పాదాల వంటిది ఛందస్సు. పద్య లక్షణాలను, గేయ లక్షణాలను తెలిపే శాస్త్రాన్ని ఛందశాస్త్రం అని అంటారు. వేదాంగాలలో ఒకటి ఛందస్సు. ఛందస్సులో పద్యానికి ఉచ్ఛ్వాస నిశ్వాసాల వంటివి యతిప్రాసలు. గురులఘువుల కలయికను గణం అని అంటారు. ఛందశాస్త్రకారుడు ఛందశాస్త్ర కారకుడు పింగళుడు. తెలుగు ఛందో గ్రంథం కవిజనాశ్రయం. ఈ గ్రంథాన్ని భీమన ఛందమని కూడా అంటారు. కవిజనాశ్రయ రచయిత మల్లియ రేచన. శ్రావకాభరణాంకుశుడు అనే బిరుదు అతనికి ఉంది. కొందరు కవిజనాశ్రయాన్ని వేములవాడ భీమకవి రచించినట్లు కూడా చెబుతారు. అప్పకవి రచించిన గ్రంథం అప్పకవీయం. ఇందులో యతిప్రాసలకు సంబంధించిన అంశాలు ఉంటాయి. అనంతామాత్యుడు రచించినది ఛందోదర్పణం. సంస్కృతంలో చంద్రాలోకం రచించినది జయదేవుడు. చంద్రాలోకమును తెలుగులో రచించినది అనువదించినది ఆడిదం సూరకవి. వేదాలలో ఉండే ఛందస్సును అక్షర ఛందస్సు అని అంటారు. ప్రస్తావన. వేదాలు నాలుగు, వాటి అంగాలు ఆరు. ఈ వేదాంగాలలో ఛందస్సు ఒకటి. ఒక శ్లోకంలో చెప్పడం జరిగింది. శిక్షా వ్యాకరణం ఛందః నిరుక్తం జ్యోతిషం తథా కల్పశ్చేతి షడంగాని వేదస్యాహుర్మనీషిణః. ఛందస్సు ముఖ్యంగా పద్య లక్షణాలను తెలియజేస్తుంది. పద్యం ఎలా వ్రాయాలి, ఏ ఏ లక్షణాలతో ఏ ఏ పద్యాలు ఉంటాయి, ఆయా పద్యాలు వ్రాయటంలో పాటించాల్సిన నియమాలు ఏమిటి అనే దాన్ని సవివరంగా వివరించేది ఛందశాస్త్రం. ఛందస్సు ఉత్పత్తి. చది ఆహ్లాదనే అనే ధాతువు నుండి ఛందస్ అనే పదం ఏర్పడింది. ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉండే ఒక లయ కలిగింది అని దీని అర్థం. చది సంవరణే అనే మరొక వ్యుత్పత్తి. సంవరణం అంటే ఆవరించడం అని అర్థం. మనలో పుట్టే భావాలతో కూడిన అనేక వాక్యాలు ఒక విలక్షణమైన నిర్మాణాన్ని పొందటం ఛందస్సు అని అనవచ్చు. భాష అక్షరాలమయం. అక్షరాలు కూడి మాటలు అవుతున్నాయి. మాటలు వాక్య రూపం పొంది ఆ వాక్యాలు మహావాక్యాలుగా మారి కావ్యరూపం దాలుస్తున్నాయి. కావ్యం మూడు రకాలుగా ఉంటుంది. పద్య కావ్యము, గద్య కావ్య గద్య కావ్యము, చంపు కావ్యం అని ఈ విధంగా మూడు రకాలుగా ఉంటుంది. పద్య చంపు కావ్యాలలో పద్యాలు రాయటం జరుగుతుంది. పద్యం పాదాలుగా విభజించబడుతుంది. ఆ పాదాలు ముఖ్యంగా గణాల మీద ఆధారపడతాయి. గురులఘువులతో గణాలు ఏర్పడతాయి. గణం అంటే సముదాయం అని అర్థం. కానీ ఇక్కడ గురులఘువుల సముదాయం గణం అని చెప్పుకోవచ్చు. లఘు అంటే ఏకమాత్రా కాలంలో ఉచ్చరించబడే అక్షరం లఘువు. అలాగే గురువు అంటే ద్విమాత్రా కాలంలో ఉచ్చరించబడే అక్షరం గురువు. మాత్ర అంటే ఒక అక్షరం పలకడానికి తీసుకునే నిర్ణీత కాలాన్ని మాత్ర అంటారు. ఇక్కడ అక్షరమని అనకుండా ఒక శబ్దమని కూడా చెప్పుకోవచ్చు. లఘువును ఇంగ్లీష్లోని క్యాపిటల్ I అనే గుర్తుతో సూచిస్తారు. ఇక గురువును ఇంగ్లీష్లోని క్యాపిటల్ you అనే అక్షరంతో సూచిస్తారు. ఏకమాత్ర భవేత్ హ్రస్వ ద్విమా ద్విమాత్రో దీర్ఘ ఉచ్యతే త్రిమా త్రిమాత్రస్తు ప్లుతో జ్ఞేయ వ్యంజనం త్వర్తమాత్రకం అని ఒక శ్లోకంలో ఇలాగ ఏకమాత్రలు ద్విమాత్రలు అని చెప్పడం జరిగింది. గురు లఘువుల యొక్క స్వరూపాలు. లఘువులను గుర్తించుట. స్వ హ్రస్వాక్షరములు లఘువులు. ఉదాహరణ ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ. ఇవి హ్రస్వాక్షరములు, ఇవి లఘువులు. అంటే తక్కువ సమయంలో ఉచ్చరించేవి. ఇక హ్రస్వాక్షులతో కూడిన హల్లులు లఘువులు. ఉదాహరణ కా, గి, పు, నృ, మే, నో మొదలైనవి. ఇక దీర్ఘాలు కాని ద్విత్వాక్షరాలు లఘువులు. ఉదాహరణ క, ఘ, ప, మ, య, ల. ఇవి దీర్ఘాలు కాని ద్విత్వాక్షరాలు. ద్విత్వాక్షరం అంటే ఒక అక్షరానికి అదే అక్షరం యొక్క ఒత్తు ఉండడం ద్విత్వాక్షరం అని చెప్పుకోవచ్చు. ఇక దీర్ఘాలు కాని సంయుక్తాక్షరాలు లఘువులు. ఉదాహరణ క్యా, గ్ర, మ్న, ల, త, ల్మ, హ్య. ఇవి దీర్ఘాలు కాని సంయుక్తాక్షరాలు. అంటే సంయుక్తాక్షరం అంటే ఒక అక్షరానికి వేరే అక్షరం యొక్క ఒత్తు కలవడం సంయుక్తాక్షరం అని చెప్పుకోవచ్చు.
ఇక తేల్చి పలకబడే రేఫతో కూడిన అక్షరాలు లఘువులు. ఉదాహరణ అదృచు, విదృచు, కద్రువ. ఇవి తేల్చి పలకబడే రేఫతో కూడిన అక్షరాలు లఘువులు. రేఫ అంటే రకారం, అంటే రావత్తు ఉండడం. ఇక గురువులను గుర్తించుట. దీర్ఘాక్షులు గురువులు. ఉదాహరణ ఆ, ఈ, ఊ, రు, ఏ, I, ఓ, ఔ ఇలాగా దీర్ఘాలుగా పలికే అచ్చులు దీర్ఘాక్షులు. ఇవి గురువులు అవుతాయి. ఇక దీర్ఘాక్షులతో కూడిన హల్లులు గురువులు. ఉదాహరణ కా, గీ, ను, ప్రు, కు, మే, నై. ఇవి దీర్ఘాక్షులతో కూడిన హల్లులు గురువులు. ఇక ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలు గురువులు. ఉదాహరణ అమ్మ. ఇందులో ఈ పదంలో అమ్మ అంటే మా, మాకు మా అవుతుంది. ఆ మాకు మా అవుతున్న అక్షరము ముందుగా ఉండేది గురువు అవుతుంది. అలాగే అన్న, ఈ పదంలో నాకు నా అవుతుండ ఉన్న అక్షరం ముందుల ముందల ఉన్న ఆ అనే అక్షరం గురువు అవుతుంది. అలాగే అత్త, ధర్మ, లక్ష ఇలాగా ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలు గురువులు అవుతాయి. ఇక సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాలు గురువులు. ఉదాహరణ రమ్య, నవ్య, నిల్వ, నిల్తు, పిల్చు. ఇందులో రమ్య అనే పదంలో మ్య అనే అక్షరం ముందున్న ర అనేది గురువు అవుతుంది. అలాగే నవ్య అనే పదంలో వ్య ముందున్న అక్షరం గురువు అవుతుంది. నిల్వలో ల్వ అనే అక్షరం ముందున్న ని అనేది గురువు అవుతుంది. అలాగే నిల్తు అనే పదంలో ల్తు అనే అక్షరం ముందున్న ని అనేది గురువు అవుతుంది. ఇక పిల్చు అనే పదంలో ఇల్చు ముందున్న పి అనే అక్షరం గురువు అవుతుంది. సున్నాతో కూడిన అక్షరాలు గురువులు. ఉదాహరణ అందం, చందం, గంధం, రంగం, నిండు, మండు. ఈ పదాల్లో సున్నాతో కూడిన అక్షరాలు గురువులు అని చెప్పడం జరిగింది. అంటే అం అంటే అం గురువు, చందం ఇది కూడా ఇక్కడ చం అనేది గురువు, గంధం ఇక్కడ కూడా గురువు, రంగం గురువు, నిండు ఇక్కడ కూడా గురువు, మండు ఇక్కడ కూడా గురువు. అంటే ఇక్కడ సున్నాతో కూడిన అక్షరాలు గురువులు అని చెప్పడం జరిగింది. అయితే అక్షరం ముందు ఉండే సున్నాను గమనించాలి. ఇక మరొకటి విసర్గతో కూడిన అక్షరాలు గురువులు. ఉదాహరణ కహ, నహ, మహ, యహ, రహ ఇవి గురువులు. ఇక పొల్లు హల్లులతో కూడిన అక్షరాలు గురువులు. ఉదాహరణ నన్నున్. ఇందులో నన్నున్ అనే దాంట్లో నన్నున్ చివర పొల్లు అక్షరం అది గురువు అవుతుంది. ఎందరిన్, ఇందులో చివర రిన్ అనేది పొల్లక్షరం, అక్కడ గురువు ఉంది. ఇక మరొకటి బలుల్, ఇచ్చట అంటే ముల్ అనేది గురువు అవుతుంది. ఇక వత్తుర్, ఇందులో వత్తుర్ చివర పొల్లక్షరం ఉంది, అది గురువు అవుతుంది. గణములు అందలి భేదములు. ఏకాక్షర గణాలు, ద్వ్యక్షర గణాలు, త్ర్యక్షర గణాలు, చతురక్షర గణాలు. ఏకాక్షర గణాలు అంటే ఒకే అక్షరం గణంగా ఏర్పడటాన్ని ఏకాక్షర గణం అని అంటారు. ఉదాహరణ శ్రీరామ పనజ. ఇందులో శ్రీ అంటే గురువు అయింది, అలాగే రా అంటే అది దీర్ఘాక్షరం గురువు అయింది, మా అంటే దీర్ఘాక్షరం గురువు అయింది, వ నజ ఇవి లఘువులు. ఏకాక్షర గణములు రెండు, అవి ఒకటి ఒక లఘువు అంటే ఇంగ్లీష్లోని క్యాపిటల్ ఐతో సూచిస్తారు. ఇక ఒక గురువు అంటే ఇంగ్లీష్లోని క్యాపిటల్ you అనే అక్షరంతో సూచిస్తారు. ఇక ద్వ్యక్షర గణాలు, ద్వి ప్లస్ అక్షరము ద్వ్యక్షరము. ద్వ్యక్షరం అంటే రెండు అక్షరాలనే అర్థం. నిర్వచనం: రెండేసి అక్షరాలున్న వాటితో ఏర్పడే గణాలను ద్వ్యక్షర గణాలుగా వ్యవహరిస్తారు. ఇవి నాలుగు. గలము లేదా హగనము, గగము లేదా గా అని అంటారు. లగము అంటే లగము లేదా వగనము. ఇక లలము లేదా లా ఇలాగా.
ఇక గలము అంటే ఒక గురువు ఒక లఘువు, అంటే ఒక గురువు ఒక లఘువు అంటే క్యాపిటల్ you అనే అక్షరంతో గురువును సూచిస్తారు, క్యాపిటల్ I అనే అక్షరంతో లఘువును సూచిస్తారు. ఉదాహరణ రామ అంటే రా అనేది దీర్ఘాక్షరం, మా అనేది హ్రస్వాక్షరం. రామ అంటే ఒక గురువు ఒక లఘువు. అలాగే సీత, సి అనేది దీర్ఘ దీర్ఘంతో కూడిన అంటే గుడి దీర్ఘం ఉంటుంది. ఇక్కడ సి అనేది గురువు అవుతుంది. ఇక అలాగా ఒక గురువు ఒక లఘువు, తా అనేది లఘువు అవుతుంది. ఇక రాణి అంటే ఇక్కడ రాకు దీర్ఘం ఉంది, రా అనేది గురువు అవుతుంది, ని అనేది లఘువు అవుతుంది. ఇక గగము అంటే రెండు అక్షర రెండు గురువులు ఉంటాయి. ఉదాహరణ రామ, ఈ రెండు అక్షరాలు కూడా దీర్ఘాలు ఉన్నాయి. ఇక అలాగే సీత, ఈ రెండు అక్షరాలు కూడా గురువులు అంటే దీర్ఘాలు ఉన్నాయి, ఈ రెండు కూడా గురువులు. ఇక ఇందాక చెప్పిన రామ అనేది కూడా రెండు దీర్ఘాలు ఉన్నాయి కాబట్టి రెండు గురువులు. ఇక కృష్ణ అనేది కూడా రెండు దీర్ఘాలు, అంటే కృ అనేది రుత్వంతో కూడి ఉంటుంది, అది కూడా గురువు అవుతుంది. ఇక స్న అనేది దీర్ఘం. ఇక ఇలాగ ఈ రెండు కూడా గురువులు అవుతాయి. ఇక లగం అంటే ఒక లఘువు ఒక గురువు. ముందుగా ఉండేది హ్రస్వాక్షరం, అలాగా లఘువు అవుతుంది. ఇక తర్వాత దీర్ఘాక్షరం వస్తుంది. అలాగా రమ, సిరి, చలి ఇవి మొదటగా లఘువు తర్వాత గురువు ఉన్న పదాలు. రమ, సిరి, చలి. ఇక మరొకటి లలము అంటే ఇక్కడ రెండు లఘువులే, అంటే రెండు హ్రస్వాక్షరాలే ఉంటాయి. ఉదాహరణ రమ, జయ, హరి ఇవి అంటే హ్రస్వాక్షరాలు. ఇక తర్వాత త్ర్యక్షరగణాలు. ఇక వీటితో ఇంతటితో ఈ వీడియోని ముగిస్తూ మళ్ళీ మరొక వీడియోలో ఈ త్ర్యక్షరగణాల గురించి వివరిస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ను ప్రెస్ చేయండి.